బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి అలాగే స్వర్ణమాల పత్రీజీ గారికి నా వేల వేల కృతజ్ఞతలు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ ఆవిర్భవించిందే శాకాహార జగత్ కోసం. మరి ఆ శాకాహార జగత్ రావాలి అంటే ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేయాలి, జ్ఞానం సంపాదించుకోవాలి. ఈ జ్ఞా సంపాదించిన జ్ఞానాన్ని ప్రతి ఒక్కళ్ళకి పంచాలి. అందులో భాగంగా అంతర్లీన సందేశం అందుకున్న మరి రేవతి మేడం గారు అలాగే పరిమళ పత్రీజీ గారు స్ఫూర్తితో ఈ మహిళా మౌన మహాయాగాన్ని ప్రారంభించడం జరిగింది. పత్రి సార్ అంటుంటూ ఉంటారు, ఈ భూమి మీద ఉన్న ఆఖరి మనిషి శాకాహారి అయ్యేంత వరకు మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ బాధ్యత ఉంటుందని ఆయన ఆశయ సాధనలో భాగంగా ఈ పత్రిజీ మహిళా మౌన మహాయాగాన్ని ఉభయ రాష్ట్రాల్లో చాలా దిగ్విజయంగా జరుపుకున్నాము. అలాగే రెండు వేల ఇరవై ఐదు అంతా ఉత్తర భారతదేశం అంతా జరుపుకుంటాము. ముఖ్యంగా భగవద్గీత జ్ఞానము, అలాగే పిరమిడ్ జ్ఞాన నవరత్నాలు, అలాగే పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్కి వెన్నుముక లాంటివి. అట్లాంటి జ్ఞానాన్ని అందరికీ అందించాలి అన్న ఉద్దేశంతో ఈ పత్రిజీ మహిళా మౌన మహాయాగం ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా భగవద్గీత జ్ఞానం అందరికీ అందాలి అన్న ఉద్దేశంతో భగవద్గీత జ్ఞానాన్ని కూడా ఈ పత్రిజీ మహిళా మౌన యాగంలో ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా నీవు శరీరం కాదు ఆత్మవి అన్న జ్ఞానం పత్రిజీ ద్వారా మనందరికీ అందించబడింది. అందులో ముఖ్యంగా ఒక మూడు శ్లోకాలు అనమాట మనకి, అంటే ఈ మూమెంట్ తాలూకా ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటో మనకి అర్థం అవడానికి అనమాట ఒక మూడు శ్లోకాలు గుర్తుకు తెచ్చుకుందాము. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాణి గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి. ఎలా అయితే నీవు శిథిలమైన బట్టలు వదిలేసి నూతన వస్త్రాలను ధరిస్తావో, అలాగే నీ శరీరాన్ని వదిలేసి, అంటే శిథిలమైన శరీరాన్ని వదిలేసి మళ్ళీ కొత్త శరీరాన్ని ధరిస్తావు నువ్వు. నీవు శరీరాలను మారుస్తున్న శాశ్వతమైన ఆత్మవు అన్న జ్ఞానాన్ని అందించాలన్నమాట. ఆ జ్ఞానం అందాలంటే ఇంకొక శ్లోకం. యస్య సర్వే సమారంభాః కామ సంకల్పవర్జితాః జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాః. జ్ఞానం అనే అగ్ని మన కర్మలన్నింటినీ దగ్ధం చేస్తుంది. మరి జ్ఞానం రావాలి అంటే ధ్యానం చేయాల్సిందే. Thank you masters.